Hello all, welcome to Kittu Vlogs. Today recipe ఏంటనుకుంటున్నారా? పాలకూరతో ఉల్లికారం అండి. చాలా బాగుంటుంది. అన్నంలోకైనా చపాతీలోకైనా చాలా బాగుంటుంది, చాలా హెల్దీ కూడా. మీరు గనక ఇలా ఒక్కసారి ట్రై చేసి చూడండి ఎంత బాగుంటుందో. ఇది ఒకసారి మీరు కూడా ట్రై చేయండి ఇంట్లో, చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి కమెంట్ చేయండి ఎలా వచ్చిందో. సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు ఎలా తయారు చేయాలో చూసేద్దాము. నేను ఈ సైజు రెండు కట్టలు తీసుకున్నాను పాలకూర. సో నేను ఆకుల వరకు తీసుకుంటాను, ఎందుకంటే కాడలు లావుగా ఉన్నాయి కదా, ఇవి నేను తీసేస్తాను. ఓన్లీ ఇంతవరకు తీసుకోండి మీరు కూడా. పాలకూర ఉల్లికారానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూద్దాము. నేను ఇది పాలకూర రెండు పెద్ద కట్టలు తీసుకున్నాను. సో మూడు మీడియం సైజ్ ఆనియన్స్ తీసుకొని ఇలా కట్ చేసి పెట్టుకోండి, ఇలా కొంచెం పెద్దగా. కరివేపాకు పది ఎండుమిర్చి తీసుకున్నాను, పోపు గింజలు, జీలకర్ర, ధనియాలు, సాల్ట్ తగినంత, కొంచెం చింతపండు, వెల్లుల్లి. ఇప్పుడు ఎలా తయారు చేయాలో చూసేద్దాము. ఒక కళాయి పెట్టుకొని దాంట్లో రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకొని ధనియాలు, జీలకర్ర ఒక రెండు టేబుల్ స్పూన్లు వేసుకొని ఇలా కొంచెం వేయించుకోవాలి. వన్ మినిట్ వేయించుకున్న తర్వాత ఎండుమిర్చి నేను పది తీసుకున్నాను, రెండు కట్టలకి, పెద్ద కట్టలకి. మీరు ఎక్కువ కారం తింటే ఇంకొంచెం ఎక్కువ తీసుకోండి, ఇవి మ్యాక్సిమం సరిపోతాయి. సో ఇవి ఇవి వేగినాయండి. సో ఒక దాంట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. ఇదే కళాయిలో ఆనియన్స్ కట్ చేసుకున్నాం కదా, అవన్నీ దీంట్లో వేసుకోవాలి. కొంచెం ఒక చిటికెడు పసుపు యాడ్ చేసుకోండి. తర్వాత కొంచెం చింతపండు యాడ్ చేసుకోండి. ఇవి వన్ మినిట్ వేయించుకోవాలి బాగా. చింతపండు కూడా మెత్తబడిపోతుంది ఆనియన్స్తో పాటు. ఒక మిక్సీ జార్లోకి ఇందాక వేయించి పెట్టుకున్న ఫస్ట్ ఈ మిర్చి మిక్సీ పట్టుకోవాలి. సో ఇంత మెత్తగా ఎండుమిర్చి ఇలా మిక్సీ జార్లో వేసుకున్నాక మనం ఇందాక వేయించుకున్నాం కదా ఆనియన్స్, దీంట్లో వేసుకొని మనం కచ్చా పచ్చాగా పట్టుకోవాలి. మరీ మెత్తగా పట్టద్దు, అక్కడక్కడ ఆనియన్స్ ఉండేటట్టు కొంచెం కచ్చా పచ్చాగా పట్టుకోవాలి. సో ఇలా కచ్చా పచ్చాగా పట్టుకున్నామండి, ఇది పక్కన పెట్టుకోండి. మళ్ళీ ఇదే కళాయిలో ఆయిల్ కొంచెం ఎక్కువ పోసుకోండి, బాగుంటుంది. సో దీంట్లోకి మళ్ళీ పోపు గింజలు వేసేసుకుందాము.
దీంట్లోనే నాలుగు వెల్లుల్లి వేసుకోండి. అలాగే కొంచెం కరివేపాకు వేసుకోండి. తాలింపు వేగిందండి. ఇప్పుడు ఇందాక కడిగి పెట్టుకున్న పాలకూర అంతా దీంట్లో వేసేసుకుందాము. నేను పెద్ద పెద్దవి రెండు కట్టలు తీసుకున్నాను. ఒక టూ మినిట్స్ ఆగాక ఇలా మగ్గుతుందండి ఆకంతా. సో ఇంకా బాగా మగ్గాలి. మగ్గిన తర్వాత ఉల్లికారం వేసుకోవాలి. ఇందాక మిక్సీ పట్టుకుంది. ఇప్పుడు ఒక ఎయిటీ పర్సెంట్ వరకు ఆకు మొత్తం మగ్గిపోయిందండి. ఇప్పుడు ఉల్లికారం వేసేసుకుందాము. ఇందాక మిక్సీ పట్టుకున్నాం కదా, మిక్సీ పట్టుకుని పక్కన పెట్టుకున్నాం కదా, ఉల్లికారం అంతా వేసేసుకొని దీంట్లోకి బాగా ఒకసారి కలుపుకొని ఒక టూ మినిట్స్ మూత పెట్టేసి వదిలేయండి. ఆయిల్ అంతా పైకి వచ్చేంత వరకు బాగా మగ్గిపోవాలి. సాల్ట్ కూడా యాడ్ చేసుకోండి. ఒక టేబుల్ స్పూన్నర పట్టింది నాకైతే. మీరు ఎక్కువ ఉప్పు తినే వాళ్ళైతే రెండు టేబుల్ స్పూన్లు వేసుకోండి. ఒక త్రీ మినిట్స్ సిమ్లో వదిలేసాక ఇలా మొత్తం నూనె అంతా పైకి వస్తుందండి. సో అప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. కర్రీ రెడీ అయిపోతుంది. చాలా సింపుల్. చూడండి ఆయిల్ అంతా పైకి వచ్చేస్తుంది. అంతే అండి, ఎంతో సింపుల్. స్టవ్ ఆఫ్ చేసేసుకోండి ఇంకా.